Welcome to Kathakelli. Vinayakachavithi సందర్భంగా ఒక చిన్న స్టోరీ. ఓకే, కుబేరుడు ఇతనెవరో మనలో చాలామందికి తెలుసు. దేవతలందరిలో కల్లా ధనికమైన వాడు, ధనికుడట. అంటే చాలా అష్టైశ్వర్యాలకు అధిపతి ఆయన. అయితే ఆయనకున్న అష్టైశ్వర్యాలని చూసుకొని ఆయనకి అహంకారం, గర్వం చాలా ఉండేదట. తన ఐశ్వర్యాన్ని చూపించుకోవడానికి దేవతలందరినీ తన ఇంటికి పిలిచి భోజనం పెట్టి తన ఐశ్వర్యాన్ని చూపించుకునేవట. వాళ్ళందరూ అతన్ని పొగుడుతూ ఉంటే చాలా గర్వపడుతూ ఉండేవట. ఇలానే తన ఐశ్వర్యాన్ని చూపించుకోవడానికి ఒకసారి కైలాసం వెళ్ళి శివపార్వతులను కూడా తన ఇంటికి పిలిచట. అతని ఉద్దేశం తెలుసుకున్న శివపార్వతులు అన్నారట, పిలిచినందుకు చాలా సంతోషం, కానీ మాకు కొన్ని వేరే పనులు ఉన్నాయి, మేము రాలేము, మా మా అబ్బాయి అయిన గణేశుడు వస్తాడులే మీ ఇంటికి అన్నట్ట. దాంతో కుబేరుడు సంతోషించి అక్కడి నుంచి వెళ్ళిపోయాట. వెళ్ళిపోయిన తర్వాత పార్వతి గణేశుడి దగ్గరికి వెళ్ళి కుబేరుడు యొక్క అహంకారాన్ని, గర్వాన్ని చెప్పి దానికి నువ్వే గుణపాఠం చెప్పాలి సరేనా అందట. దానికి గణేశుడు ఓకే అని చెప్పి తెల్లారి కుబేరుడింటికి భోజనానికి వెళ్ళాడు. ఆ కుబేరుడు గణేష్ని చాలా ఘనంగా ఆహ్వానించి పంచభక్ష పరమాన్నాలు పెట్టేట. పెడితే వాటిని ఒక చిటికలో అయిపోగొట్టేట గణేశుడు. మళ్ళీ పెట్టేట, మళ్ళీ అయిపోగొట్టేట. ఎంతంటే వండినవన్నీ అయిపోయాయట. సరే మళ్ళీ వండించి మళ్ళీ పెట్టేట, అయినా సరే తినేస్తున్నట్ట. ఇంకా పక్కింటి వాళ్ళ నుంచి, అసలు తన నగరంలో ఉన్న అందరిళ్ళ నుంచి తెప్పించి పెట్టినా కానీ తినేస్తున్నట్ట. ఇంకా ఆకలి తీరట్లేదు దానికి. దాంతో కుబేరుడికి భయం వేసిందట. భయం వేసి కైలాసం పరిగెత్తి శివుడితో చెప్పాట ఇలా అయింది అని. అప్పుడు శివుడు ఒక చిన్న బియ్యపు గింజ ఇచ్చట. ఇచ్చి ఇది ఇది ఇవ్వు, అతని ఆకలి తీరుతుంది అంటే కుబేరుడు అన్నట్ట, అంత ఆహారం పెట్టినా ఆకలి తీరింది, ఇంత చిన్న బియ్యపు గింజకు తీరుతుందా అన్నట్ట. అంటే శివుడు అన్నట్ట, నువ్వు నీ అహంకారాన్ని చూపించుకోవడానికి అతని భోజనం పెట్టావు, అందుకే అతని ఆకలి తీరట్లేదు, ప్రేమతో ఈ ఒక్క బియ్యపు గింజ ఇచ్చి చూడు, ఆకలి తీరుతుంది అన్నట్ట. దాంతో కుబేరుడికి తన అహంకారం, గర్వం తలుచుకొని సిగ్గుపడ్డట. పడి ఆ బియ్యపు గింజ తీసుకొని గణేశుడి దగ్గరికి వెళ్ళి క్షమించమని అడిగి, ప్రేమతో ఈ బియ్యపు గింజను తీసుకొని నన్ను క్షమించు అన్నట్ట. అది తీసుకొని నోట్లో వేసుకున్న గణేశుడికి ఆకలి తగ్గిపోయింది. అప్పుడు గణేశుడు, ఐశ్వర్యం ఉందన్న అహంకారంతో నాకు పంచపక్ష పరమాన్నాలు పెట్టే వాళ్ళకన్నా వాళ్ళ స్తోమతకి తగ్గట్టు ప్రేమతో నాకు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలయ్యా, సంతోషిస్తాను అన్నట్ట. బాగుంది కదా? Thank you.